Hi everyone, welcome to S Competitive Exams Library. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్ర అండి, అలాగే శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత. మరి ఇక్కడ తెలంగాణ టెట్కి సంబంధించి అప్డేట్ ఏంటి అని పరిశీలించుకుంటే, మరి టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఎఫెక్ట్ అనేది పడనుందండి. మరి ఏంటి సార్ రీజన్ అంటే, మరి ఈ టెట్ ఎగ్జామ్ డేట్స్లలో ఇక్కడ మార్పుకు అవకాశం అయితే ఉందండి. ఎందుకు సార్ అంటే ఇక్కడ మే ఇరవై ఏడవ తేదీన నల్గొండ, అలాగే ఖమ్మం, అలాగే వరంగల్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి నిర్వహించబోతున్నారు. మరి ఇదే తేదీల్లో మనకు పరిశీలించుకుంటే మే ఇరవయో తేదీ నుంచి జూన్ మూడవ తేదీ తేదీ వరకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి టెట్ ఎగ్జామ్ను నిర్వహించనున్నారు. కాబట్టి మరి ఈ మే ఇరవై ఏడవ తేదీ నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్ర ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో మరి ఈ ఎగ్జామ్స్ అనేవి కూడా పోస్ట్పోన్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందండి. మరి మొత్తం అన్ని ఎగ్జామ్స్ను పోస్ట్పోన్ చేస్తారా, లేకుంటే మే ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీ, ఒకవేళ అవసరమైతే ఇరవై ఎనిమిదో తేదీలు మాత్రమే ఈ మూడు ఎగ్జామ్స్, లేకుంటే రెండు ఎగ్జామ్స్ మాత్రమే పోస్ట్పోన్ చేస్తారా అనేది మనకు ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత అయితే రావాలండి. సో ఓవరాల్గా అన్ని ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేస్తే మనకు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు అన్ని ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయాల్సి ఉంటుంది. లేదనుకుంటే కేవలము మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, సో రెండు లేదా ఒక మూడు రోజులైనా ఎగ్జామ్స్ పోస్ట్పోన్, ఆ మూడు ఆ మూడు రోజుల్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ అయినా కూడా పోస్ట్పోన్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి మే ఇరవై ఏడో తేదీ పోలింగ్ జరిగితే మనకు జూన్ ఐదవ తేదీ లెక్కింపు అనేది కూడా, ఈ ఎలక్షన్స్ లెక్కింపు, ఓట్ల లెక్కింపు అనేది కూడా ఉండడం అనేది జరుగుతుందండి. మరి ఈ టెట్కు ఎంతమంది అప్లై చేసుకున్నారు సార్ అని పరిశీలించుకుంటే రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు మంది టెట్కు అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఇందులో పేపర్ వన్కి వచ్చేసి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై ఎనిమిది దరఖాస్తు చేసుకున్నారు. మరి పేపర్ టూకి వచ్చేసి లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. మరి గతంలో మనకు వచ్చేసి ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ విధానంలో ఓఎంఆర్ సిస్టమ్ మనకు ఎగ్జామ్ అనేది నిర్వహించేవారు. బట్ ఇప్పటి నుంచి మనకు ఈ టెట్ వచ్చేసి మనకు ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తామని చెప్తున్నారండి. మరి ఆల్రెడీ దానికి సంబంధించి డిక్లరేషన్ కూడా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ విధానం కాబట్టి సో కంప్యూటర్ పైన కనీస అవగాహన కార్యక్రమం అయినా కొద్ది వరకు పెట్టుకోండి, లేకుంటే ఎగ్జామ్లో కొద్దిగా సమస్య అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సో కంప్యూటర్ పైన కొద్ది వరకు అవగాహన అయితే పెట్టుకోవాల్సిందిగా ఉంటుందండి. ఇంకో చిన్న అంశం ఏంటంటే, గతంలో నిర్వహించిన టెట్ ఎగ్జామ్స్ కంటే కూడా ఈ ఎగ్జాము కష్టతరంగా ఉంటుంది అనేటువంటి ఒక చిన్న న్యూస్ అయితే మనకి ఎప్పుడు గతంలోనే రావడం జరిగింది. కాబట్టి సో మీ ప్రిపరేషన్ కూడా కొద్దిగా స్టాండర్డ్గానే మెయింటైన్ చేసి మీ ప్రిపరేషన్లో ఏమైనా లోపాలున్నా ఆ లోపాలను సరి చేసుకొని మీరు టెట్కు సన్నద్ధం అవ్వాల్సిందిగా చెప్పడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.